జనన మరణ వృత్తం. సృష్టి వృత్తాకారంలో జరిగింది అంటే అది మొదటి సృష్టి అని చెప్పలేం. అవ్యక్తం వ్యక్తం వృత్తం కొనసాగుతుంది. వృత్తానికి మొదలు చివర లేనట్టే సృష్టికి కూడా మొదలు చివర లేవు. సృష్టి ఎప్పుడు మొదలైంది అని అడిగితే అది తర్కానికి అందదు. దానికి తర్కసమ్మతమైన జవాబుని ఇవ్వలేం. ఆగకుండా దూసుకు వెళ్లే తుపాకీ గుండు ఏదీ దూరలేని గోడకు వెళ్ళి తగిలితే ఏమవుతుంది అని ఎవరైనా అడిగితే అది అర్థం లేని ప్రశ్న. ఆగకుండా దూసుకు వెళ్లే తుపాకీ గుండును గోడ ఆపలేదు. ఏదీ దూరలేని గోడ అయితే తుపాకీ గుండును ఆపకుండా ఉండదు. ఇటువంటి ప్రశ్నలను కుతర్కం అంటారు. వీటికి తర్క సమ్మతమైన జవాబులు ఉండవు. అలాగే సృష్టి ప్రకరణం ఎప్పుడు మొదలైంది అనే ప్రశ్న కూడా అసంబద్ధమైన ప్రశ్నే. పునః పునః అంటాడు కృష్ణ పరమాత్మ. మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంది. అది అనాది అనంతం. కొంతమంది వారి సమస్యలకు పరిష్కారం దొరకక ఆత్మహత్య చేసుకుంటారు. నిజానికి వారికి మరుజన్మ ఇంకా కష్టంగా ఉంటుంది. ఆత్మహత్య మహాపాపం. అందువల్ల వారు కొత్తగా ఇంకొక పాపం మూట కట్టుకుంటారు. ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడాలంటే మోక్షం ఒక్కటే మార్గం. ఆగకుండా తిరుగుతున్న రంగుల రాట్నం నుంచి ఎలా బయటపడాలి? దాని నుంచి కిందకి దూకాలి. ఈ జనన మరణ వృత్తం నుంచి బయటపడి ఎలా మోక్షం పొందాలి? భగవద్గీత చివరి దాకా నేర్చుకోవాలి.